Hi, welcome to new video. ఈ వీడియోలో మనం అరుణాచలం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, గిరివలం ఎలా చేయాలి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. అరుణాచలం టెంపుల్ అనేది తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలై డిస్ట్రిక్ట్లో ఉంది. Tiruvannamalai district head quarter. మనం తిరువన్నామలై ఎలా చేరుకోవాలంటే చెన్నై నుండి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి, కాట్పాడి నుంచి ట్రైన్స్ ఉన్నాయి. ముందుగా మీరు వేలూరు చేరుకోవాలి. ఇదే వేలూరు బస్ స్టాండ్. ఇక్కడ నుంచి తిరువన్నామలైకి నిమిషానికి ఒక బస్సు ఉంటుంది కాబట్టి నో ఇష్యూ. ఇక్కడ నుండి తిరువన్నామలైకి ఆర్డినరీ బస్సులో 58 రూపీస్, ఎక్స్ప్రెస్ బస్సులలో 85 rupees bus charge. Bus journey 1.5 hour నుంచి 2 అవర్స్ ఉంటుంది. బస్ జర్నీ చాలా బాగుంటుంది. బస్ స్టాండ్లోనే ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ బస్ మాత్రం ఎక్కకండి, వాళ్ళు చాలా మోసం చేస్తారు. ఎంత లేట్ అయినా పర్లేదు, మీరు రావడానికి మీరు గవర్నమెంట్ బస్ మాత్రమే ఎక్కండి. 2 అవర్స్ జర్నీ తర్వాత మనం తిరువన్నామలై చేరుకున్నాం. ఇదే తిరువన్నామలై. వేలూరు నుండి తిరువన్నామలై వెళ్ళేప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ సీట్ ప్రిఫరెన్స్ చేయండి, ఎందుకంటే రైట్ సైడ్ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఫుల్ సన్లైట్ పడుతుంది. అసలు వేడి తట్టుకోలేకపోతున్నాము. అసలే తమిళనాడులో వేడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇదే తిరువన్నామలై బస్ స్టాండ్. ఇక్కడ నుంచి టెంపుల్ 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో వాళ్ళు నన్ను 200 అడిగారు, నేను 100కి మాట్లాడుకొని వచ్చాను. మీరు కూడా బేరం ఆడండి, ఎందుకంటే దొరికినంత దోచేస్తున్నారు వాళ్ళు. ఒకరు 300, 400 కూడా చెప్తున్నారు. తెలియని వాళ్ళైతే మీరు తెలుసుకోండి. ఇదే తిరువన్నామలై మెయిన్ రాజగోపురం. ఇక్కడ 4 సైడ్స్ ఉన్నవి 4 రాజగోపురాలే. ఇక్కడ నుంచే మనకు గిరివలం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గుడి నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే గిరివలం స్టార్ట్ అవుతుంది. గిరివలం మొత్తం 14 కిలోమీటర్స్ ఉంటుంది. విశ్వం మొత్తం ఉన్న శివుడిని ఎలా ప్రదక్షిణ చేయాలో తెలియక దేవతలు అడిగితే అప్పుడు మహాదేవుడు కొండ రూపంలో కొలువుదీరిన ప్రదేశమే ఈ అరుణాచలం. ఇటువంటి గుడి ప్రపంచంలో మరెక్కడా ఉండదు. ఈ కొండని సాక్షాత్తు మహాశివునిగా భావించి ఇక్కడ ప్రదక్షిణ చేస్తారు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వెళ్తే ఫస్ట్ లెఫ్ట్ వస్తుంది, అటు స్ట్రైట్ వెళ్తే దర్శనంకి వెళ్ళే దారి అది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు వెళ్ళి ఇక్కడ లెఫ్ట్ సైడ్, ఈ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళారంటే ఇక్కడే ఇదే లెఫ్ట్ సైడ్ ఈ గుడి దగ్గర ఇలా వెళ్ళారంటే ఇది రాజగోపురం. ఇక్కడ ఇది దర్శనానికి. ఇక్కడ ఫ్రంట్ వచ్చిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ తిరిగారంటే ఇక్కడ మనం దర్శనానికి వెళ్తాం. ఇదే దర్శనానికి వెళ్ళే రోడ్. ఇలాగే కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడ కర్పూరం టెంకాయ తీసుకొని అక్కడే కొట్టేసి అక్కడ నుంచి మనం గుడిలోకి వెళ్ళాలి. ఇలా వచ్చామంటే ఇక్కడ షాప్స్ చాలా ఉంటాయి. ఇది రాజగోపురం 4 సైడ్స్. ఇక్కడ ఇలా వెళ్ళామంటే ఫ్రీ ఎంట్రీ ఉంటుంది, 50 రూపీస్ టికెట్ ఉంటుంది. మనం ఫ్రీ ఎంట్రీలో వెళ్తాం. ఇలా వెళ్ళాలి ఫ్రీ ఎంట్రీకి. ఇక్కడ మనకు కవర్లో పూలు అమ్ముతుంటారు. ఈ కవర్ 10 రూపాయలు తీసుకుంటే లోపల గుళ్ళో ఇవ్వచ్చు, ఎక్కడైనా తీసుకుంటారు, నో ఇష్యూ. వచ్చాక ఇదే ఫ్రంట్ వ్యూ. ఇది 1000 స్తంభాల మండపం. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రస్తుతం దాంట్లోకి ఎవరు వెళ్ళకుండా ఫెన్సింగ్ వేసేశారు, I mean grills కొట్టేశారు, కాబట్టి ఎవరు వెళ్ళలేం. కానీ లోపల ఉన్న 1000 స్తంభాల మండపంలోకి వెళ్ళొచ్చు. ఇలా చూస్తున్నట్టే ఇది ఇక్కడ గోపురాలు చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి.
ఇదే ఫ్రీ ఎంట్రీకి వెళ్ళే దారి. ఇలా వెళ్తే ఫ్రీ ఎంట్రీ వెళ్తాం. అక్కడ అన్నదానం కూడా ఉంటుంది. ఇది వచ్చి అమ్మవారి గుడి. ఇది వచ్చి 1000 స్తంభాల గుడి. మనం ఫ్రీ ఎంట్రీకి వెళ్ళిన తర్వాత గుడి మనకు ఇలా కనబడుతుంది లోపల నుంచి. ఇది మొత్తం టెంపుల్. ఇలా వెళ్తే ఫ్రీ ఎంట్రీ. వెళ్ళే దారిలో ఇక్కడ ఒక కోనేరు వస్తుంది. కోనేరు చాలా అద్భుతంగా ఉంటుంది. దాంట్లోకి ఎంట్రీ లేదు, సో వెళ్ళాం. ఇది మొత్తం ఇదే కోనేరు, చాలా అందమైన కోనేరు. దీంట్లోకి మనకి ఎంట్రీ లేదు. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ఈవినింగ్ టైం వెళ్ళండి. ఇప్పుడు మనం గుడి గురించి తెలుసుకోవాలనుకుంటే అరుణాచలంలో ఉన్నవి పంచభూతాల లింగాలలో ఒకటైన అగ్నిలింగం. సాక్షాత్తు ఆ మహాదేవుడే కొండ రూపంలో నెలకొన్న ఏకైక క్షేత్రం ఈ భూమి మీద. ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది. రమణ మహర్షి వారు చాలా ఫేమస్. ఆయన చాలా మహిమలున్న రమణ భగవానులు, రమణ భగవానులు అని చెప్తుంటారు. మన చాగంటి గారు, మన గరికపాటి గారు కూడా చాలా చెప్పారు ఆయన గురించి. రమణ మహర్షి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇక్కడ ఆయన ఆశ్రమం కూడా ఉంది. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ గుడిని చోళరాజులు 9వ శతాబ్దంలో నిర్మించారు. చోళరాజు ఆదిత్య చోళ వన్ ఈ గుడిని ద్రవిడియన్ ఆర్కిటెక్చర్లో నిర్మించారు. ఈ గుడిలో మెయిన్ డైటీ వచ్చి మహాశివుడు. తర్వాత ఈ గుడిని పల్లవులు, నాయకులు, విజయనగర రాజులు బాగా డెవలప్ చేశారు. ఈ గుడిలో ఒక్కొక్క శిల్పం ఒక్కో కళాఖండంగా ఉంటుంది. ఇలా చూసుకున్నట్టయితే ఈ గుడి మీద ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్స్ మీద కూడా పెయింటింగ్స్ కాకుండా ఇక్కడ బొమ్మలు చెక్కుంటారు. ఇక్కడ 1 ఇంచు, 2 ఇంచు, హాఫ్ ఇంచు బొమ్మలు కూడా ఉంటాయి. ఈ శిల్పాలు నిజంగా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ శిల్పాలు మనం చూసుకున్నట్టయితే మహావిష్ణువు, శివుడు, అమ్మవారు అన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. ఇక్కడ పిల్లర్స్లో కూడా మీరు చూసుకున్నట్టయితే హ్యాంగింగ్ లాంటి ఇలా వేలు కూడా లోపల పెట్టే అంతగా సెట్ చేస్తారు. ఇక్కడ దీన్ని ఇంత బాగా చెక్కారు. ఇటువంటి అద్భుతం ప్రపంచంలో మరెక్కడా ఉండదు. చాలామంది నాగరికత తెలియదు, నాగరికత తెలియదు అని అంటారు. చెప్పాలంటే వాళ్ళకి నాగరికత తెలియదు. మన ఇండియన్స్ ఎప్పుడో నాగరికతలో ముందున్నారు. ఇది మహావిష్ణువు విగ్రహము. ఇది వచ్చి మహిషాసుర మర్దిని అమ్మవారు. ఇలా చూసుకున్నట్టయితే ఒక్కో పిల్లర్ మీద ఒక్కో కళాఖండం చెక్కుంటుంది. మహావిష్ణువు విగ్రహం చూడండి ఎంత బాగా చెక్కారో. అప్పట్లో ఇంత బాగుందంటే అసలు ఏ టెక్నాలజీ లేకుండా అప్పట్లో ఇంత బాగా ఎలా చెక్కారు అనేది ఇప్పటికీ అంతు చిక్కని విషయం. ఇక్కడ వచ్చేసి మనకు టాప్లో <clears throat> గోపురం దగ్గర కాకుండా లోపల గర్భగుడి ముందర గొలుసు ఉంటుంది. ఆ గొలుసు ఐరన్ కాదు, అది వచ్చేసి మనకు రాక్, రాయితోనే గొలుసులాగా చెక్కారు. దాన్ని ఇప్పటివరకు ఎలా చెక్కారో ఎవ్వరికి తెలియదు. అక్కడ చూసుకున్నట్టయితే ఆ లాస్ట్లో ఉంటుంది, కెమెరాలో కనబడకపోవచ్చు.
స్వామివారి గుడి అవ్వగానే అమ్మవారి గుడికి వెళ్తాం మనం. అమ్మవారి గుడి ఇదే. ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు, అంత రష్ ఎక్కువ ఉండదు. ఇక్కడ కూడా ఒక్కో పిల్లర్ మీద ఒక్కోటి బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మనం గిరివలం గురించి, రమణ మహర్షి ఆశ్రమం గురించి, ఇంకా గిరివలంలో ఉన్న అన్ని లింగాల గురించి ప్రతి ఒక్కటి పూర్తిగా తెలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.